రౌడీయిజం హీరోయిజం కాదు, విచ్చలవిడితనం, బాధ్యతారాహిత్యం యువతలో పెరిగిపోయింది. నిన్నటి రోజున మన నగర డిఎస్పీ గారి ఆధ్వర్యంలో జరిగిన రైడ్లు, త్రిపుల్ రైడ్లు, తాగినోళ్ళు, కొట్టుకున్నోళ్ళు ఇదే పనిగా ఉంది. విచ్చలవిడితనం పెరిగిపోయింది. యువతని కట్టడి చేయాల్సిన పరిస్థితి అయితే ఉంది. సాయంత్రం ఎనిమిది గంటల పైన మా పిల్లోడు త్రిపుల్ రైడ్లో వెళ్తున్నాడు, కొద్దిగా తాగున్నాడు, వాళ్ళని రక్షించండి, కొద్ది కొట్టుకున్నారు, మా వాడి ప్రమేయం లేదు, వాడిని పక్క తీసుకెళ్ళండి, అనేక రకమైన ఫోన్స్ వస్తున్నాయి. ఈ రోజున నెల్లూరు నగరంలో ఇరవై ఐదు సంవత్సరాల లోపల యువత నేరాలకు పాల్పడుతున్నారని చెప్పి పోలీస్ డిపార్ట్మెంట్ ఈరోజు పేపర్లో వేయడం కూడా చూసాం. తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో ఎనిమిది పైన యువత ఏం చేస్తున్నారు అని ఒక నిఘా పెట్టాల్సిన అవసరం ఉంది. దూరంగా ఉన్న తల్లిదండ్రులు కూడా ఇక్కడ చదువు రీత్యా ఇక్కడ వచ్చిన వాళ్ళు కూడా వాళ్ళ గురించి గమనించుకోవాల్సిన అవసరం ఉంది. ఎనిమిది తర్వాత వాళ్ళ కదలికలు ఎట్లా ఉన్నాయి ఏమిటి అని తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. నేర చరిత్ర ఒక హిస్టరీ కాదు, ఒక చరిత్ర ఏం కాదు, దానివల్ల బాగా ఇబ్బంది పడతారు. అటెంప్ట్ మర్డర్లో కానీ హత్య కేసుల్లో కానీ గత దశాబ్దం కింద వీటిని ఫేస్ చేసిన వాళ్ళందరూ ఇప్పుడు కారాగారాల్లో ఉన్నారు. జీవితం మొత్తం పాడైపోతుంది. బాధ్యతగా ప్రవర్తించండి, లెక్కలేని తరంగా ప్రవర్తించొద్దు. చిన్న విషయానికి కూడా హెసిటేట్ అయిపోయి కోపాన్ని చూపించి అది హీరోయిజం అనుకుంటున్నారు. లెక్కలేని తనాన్ని తగ్గించుకోండి అని చెప్పి ఈరోజు జనసేన పార్టీ తరఫున మెసేజ్ ఇస్తున్నాం. రానున్న రోజుల్లో దీని గురించి ఒక ర్యాలీ కూడా నిర్వహించాల్సిన బాధ్యత ఉంది. వేములపాటి అజయ్ గారి సూచనతో దీన్ని ముందుకు తీసుకెళ్తామని కూడా తెలియజేస్తున్నాను. పదహారో డివిజన్లో విజయలక్ష్మి ఆధ్వర్యంలో ప్రతి గడపని చేరి ఏదైనా సమస్య ఉంటే కూటమి ప్రభుత్వం తరఫున సత్వరమే పరిష్కారం అందించే విధంగా ముందుకు నడుస్తాం. ఇప్పటికే డ్రైనేజ్ సమస్యలు అయితేమి, కరెంటు సమస్యలు అయితేమి, అక్కడక్కడ గుంటల సమస్యలు అయితేమి ప్రత్యక్షంగా గంటల వ్యవధిలో పరిష్కరించడం జరుగుతుంది. కూటమి ప్రభుత్వం ప్రజల అభివృద్ధికి, సంక్షేమానికి ముందుకు వచ్చింది. ఆ బాధ్యతను ముందుకు తీసుకెళ్తాం. పవన్ కళ్యాణ్ గారి ఆశయం పేదరిక నిర్మూలన, ఎక్కడ అవసరం ఉందో అక్కడ జనసేన పార్టీ నిలబడే విధంగా భవిష్యత్ కార్యాచరణ ఉంటుందని తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన జనసేన పార్టీ నాయకులకు, తెలుగుదేశం నాయకులకు, అదేగా మద్దతుదారులకు, జన సైనికులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. జై జనసేన, జై హింద్.
ఈరోజు పదహార వార్డులో చలివేంద్రం స్టార్ట్ చేయడం జరిగింది. ఎండలు పెరుగుతున్న నేపథ్యంలో వేములపాటి అజయ్ కుమార్ ఆదేశాల మేరకు అక్కడక్కడ చలివేంద్రాలు పెట్టాలని అజయ్ సార్ కోరడం జరిగింది. ఇక్కడ ఈరోజు డొక్కా సీతమ్మ చలివేంద్రం పదహార వార్డులో ఓపెన్ చేయడం జరిగిందండి. ఈ ఈ పదహార వార్డులో ఎవరు ఎవరికి ఏమన్నా సమస్యలు ఉంటే మేము అడగడం జరుగుతుంది. అడిగి వాళ్ళకి ఏది కావాలో అది చేయడం జరుగుతుంది. అలాగే ఈ వార్డులో ఉన్న ఈ ఈరోజు ఇచ్చేసిన జనసేన నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, టీడీపీ నాయకులు కానీ, కూటమి ప్రభుత్వ నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
జిందాబాద్ జనసేన పార్టీ, జిందాబాద్ జనసేన పార్టీ, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారు.